నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? మీరందరూ బాగుండాలని, ఆశీర్వదించబడాలని, ప్రభువు అన్ని విషయాలు మిమ్మల్ని వాడుకోవాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఈ మాటలు నిన్ను లేవనెత్తేవి, ఈ మాటలు నిన్ను జీవింపజేసేవి, ఈ మాటలు నిన్ను సరైన మార్గంలో నడిపించేవి. అందుకే ప్రతిరోజు చూడండి, మాట రిసీవ్ చేసుకోండి, ఆ ప్రకారంగా మంచి తీర్మానం తీసుకోండి. చదువుకుందాం. ప్రభు ఉదయకాలం నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నూట ముప్పై తొమ్మిదవ కీర్తన రెండవ వచనం. నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టకమునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. దేవునికి స్తుతి కలుగును గాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. గొప్ప మాటతో నిన్ను దర్శిస్తున్నాడు. మనం కూర్చునేది లేచేది తెలుసు అంట ఆయన. తలంపు పుట్టక మునిపే ఆయనకు ముందే తెలిసిపోతా ఉందంట. మన ఆలోచనలు ఎట్లుంటాయంటే అది చేయాలి, నేను అదే అయిపోవాలి, నేను అది కట్టాలి, అది కొనాలి, మన ఆలోచనలు ఎట్లుంటాయి. కానీ ప్రభువు అది ముందే గ్రహిస్తున్నారంట. ప్రభువుకి ఏది ఇష్టమో నువ్వు అది చేయాలి. నువ్వు కూర్చునేది నువ్వు లేచేది తెలిసిన ప్రభుకు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అన్నీ కూడా గ్రహించే దేవుడు నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు. ఇది మర్చిపోకు. సదాకాలం నీతో కూడా ఉన్నానని వాగ్దానం చేసిన దేవుడు నీతో ఉండకుండా మానిపోడు, నీతో ఉండకుండా ఆగిపోడు. నువ్వు అన్ని విషయాల్లో నువ్వు ఫలభరితంగా మారాలని, దీవించబడాలని ప్రభువుకు చాలా ఇష్టం. మన సొంత ఆలోచనలతో మనం ముందుకెళ్తూ ఉంటాం కదా, అందుకే మన కుటుంబంలో అశాంతి, మన కుటుంబంలో శోధన. ఈరోజు ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఒక మంచి తీర్మానం తీసుకో. నువ్వు అన్ని చూసే దేవుడు, అన్ని చేసే దేవుడు, సమస్తము నీ వల్లనే మాకు జరగాలని మనం ఎప్పుడైతే ఆయనకు లోబడతామో, ఎప్పుడైతే ఆధారపడతామో, ఆయన అన్ని విషయాలు నిన్ను సరిచేసే దేవుడు, సరైన మార్గం నీకు చూపించే దేవుడు. దావీదు గొర్రెలు కాచుకునేటప్పుడు అదే విధంగా ఉన్నాడు, రాజైనప్పుడు కూడా అదే విధంగా ఉన్నాడు. ఆయనలో మార్పు లేదు. మనం దీవించక ముందు ఒక విధంగా, దీవించబడిన తర్వాత మన రేంజ్ మారిపోతుంది. ఇక ఆరాధన ఉండదు, ప్రార్థన ఉండదు. కానీ దావీదు అలా చేయలేదండి. దావీదు ఎల్లప్పుడూ నా ప్రభు నన్ను గ్రహిస్తున్నాడు, ఎల్లప్పుడూ ఆయన నన్ను చూస్తున్నాడు అనే గ్రహింపులో ఉన్నాడు. కాబట్టి ఒకటే రీతిగా ఉన్నాడు, ఒకటే ఆయన మార్గం నడుస్తున్నాడు, ఆయనకి ఇష్టకరంగా తన జీవితాన్ని మలుచుకుంటున్నాడు. అందుకే దావీదు దేవునికి ఇష్టమైన మనిషిగా స్థిరపరచబడ్డాడు. దేవుడు అంటున్నాడు, నాకు ఇష్టం దావీదు, నాకు ఇష్టంగా నడుస్తున్నాడు. ఆ మాట ప్రభు నిన్ను కూడా చూసి అనాలి. నిన్ను కూడా ఆ మాట అంటే నీకు ఎంత సంతోషం, ఎంత ఆనందం. అలాగుండాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ జీవితాన్ని కూడా దావీదులాగా హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. మనం మంచి తీర్మానంలోకి వచ్చినప్పుడు ప్రభువే నిన్ను దీవిస్తాడు, ప్రభువే నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే మన మన విషయంలో ఆయనకు అన్నీ తెలుసండి, మనం చెప్పాల్సిన అవసరం లేదు.
మంచి తీర్మానం తీసుకో. ప్రతి విషయంలో నిన్ను గ్రహిస్తున్న దేవుడు నీలో నీతో ఉండి నిన్ను నడిపించే దేవుడు. మాట ప్రకారం ప్రార్థించు, మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. నీకు సమస్తము తెలుసునని ఒక ఒప్పుకోలు ఆయనతో ఒప్పుకో. దేవుడు నిన్ను కూడా దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించు. రోజంతయు ప్రభు నీ కాపరిగా ఉండి నడిపించబోతున్నాడు. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నువ్వు చూసే దేవుడు, చేసే దేవుడు, సమస్తం నీకు తెలుసని ఒక మంచి గ్రహింపులోకి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. అపాయం నుంచి, కీడు నుండి తప్పించి విడిపించమని ప్రార్థిస్తున్నాను. మీరేనైనా ప్రతి బిడ్డలు కాపరిగా ఉండి అపవాది ఆలోచన చెడగొట్టి ప్రతి బిడ్డలనైనా సరైన మార్గం నడిపించు. చెడు మార్గం అన్ని కొట్టివేయండి, జీవ మార్గం నడిపించండి. ప్రతి బిడ్డలను దీవించండి, ప్రతి కుటుంబాన్ని వెలిగించండి, ప్రతి వారికి స్వస్థపరచండి, ప్రతి బలహీనతను తొలగించి నైనా అన్ని విషయాల్లోనైనా బిడ్డలకు కేడెంగా ఉండి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.